జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, కేంద్రీకరణం, వికేంద్రీకరణం ఈ అంశాన్ని గురించి ఒకసారి అవగాహన గావించుకుందాం. కేంద్రీకరణం అంటే ఎక్కువ మంది ఒకే చోటకి చేరటం. వికేంద్రీకరణం అంటే ఒకే చోట ఉన్నటువంటి వ్యక్తులు విస్తరించటం, వేరువేరు ప్రదేశాలకు వెళ్ళటం. వ్యవస్థ అంటే ఏమిటి? కొంతమంది కలిస్తే వ్యవస్థగా రూపాంతరం జరుగుతుంది. వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు? నిరంతరం కలిసిమెలిసి ఉంటారు. నిరంతరం కలిసిమెలిసి ఉంటున్నప్పుడు వ్యక్తుల మధ్య విభేదాలు పెరుగుతూ ఉంటాయి కదా. ఉదాహరణకు వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు, పార్టీలు, వీటన్నిటితో పాటు పెట్టుబడిదారీ వ్యవస్థ. ఈ విధంగా వ్యవస్థల వలన కేంద్రీకరణం జరుగుతుంది. వ్యవస్థలు కరిగిపోతే అదే వికేంద్రీకరణం అవుతుంది. నేను మరొకసారి చెప్తున్నాను, కేంద్రీకరణం ప్రకృతికి విరుద్ధం, వికేంద్రీకరణం ప్రకృతికి ఆమోదయోగ్యం. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. కేంద్రీకరణం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది, వికేంద్రీకరణ వల్ల స్వేచ్ఛ పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుందో ఒకసారి మీరు అంచనా వేయండి, విశ్లేషించండి. కేంద్రీకరణం పెరుగుతుంది, పెరిగింది. వికేంద్రీకరణం తగ్గుతుంది, తగ్గిపోతుంది. ఎట్లా? మానవుడు స్వేచ్ఛాయుత ఒంటరి జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘజీవనానికి మారాడు కదా. ఆ మారటం అంటే ఏమిటి? అది కేంద్రీకరణం కదా. సంఘము అంటే ఒంటరి జీవితం కాదు కదా, ఎంతోమంది కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు కదా. కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా మనుగడ కోసం పోరాటం జరుగుతుంది కదా. దాన్నే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటారు. మనుగడ కోసం జరిగేటటువంటి పోరాటంలో కొంతమంది వైఫల్యం చెందుతారు, మరికొంతమంది విజయవంతమవుతారు. అయితే పాజిటివ్గా జరిగేటటువంటి పోరాటం ఏమిటంటే బలమైనవి మాత్రం నిలబడగలుగుతాయి, బలహీనమైనవి తొలగించబడతాయి. ఈ విధానం ప్రకృతి ద్వారా జరగాలి. కానీ మనిషి ఏమయ్యాడు? సామూహిక సంఘ జీవనానికి మారాడు కదా. మారినప్పుడు అతను శారీరకంగా బలహీనంగా ఉంటాడు కదా. శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు అతని ఆలోచన విధానం కూడా నెగిటివ్గా ఉంటుంది కదా. అందువల్ల మనుగడ కోసం సాగేటటువంటి పోరాటంలో ఈ వ్యక్తి వక్ర మార్గాలను అనుసరిస్తాడు కదా. ఇప్పుడు జరిగిన పొరపాటు అది. ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించేటటువంటి జంతువులు పురోగమన పరిణామంలో ఉంటాయి. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నటువంటి మానవుడు తిరోగమన పరిణామానికి మళ్ళాడు. అది ఎలా చెప్తున్నారండి? రుజువుల ఆధారాలు ఏమిటి? ప్రకృతికి అనుగుణంగా జీవించేటటువంటి జంతువులలో ప్రకృతిని ఎదుర్కొనేటటువంటి నిరోధక శక్తి ఉంటుంది. ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని ఎదుర్కొనగలిగి ఉంటాయి. అదే ప్రకృతికి విరుద్ధంగా సామూహిక సంఘజీవనానికి అలవాటు పడ్డటువంటి వ్యక్తులను గమనించండి. వీళ్ళు ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని ఎదుర్కొనలేరు. ఎందుకంటే నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది, నిరోధక వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. అందువలన వక్ర మార్గాలను అనుసరిస్తారు. తమను తాము రక్షించుకోవటం కోసం భద్రత ముసుగులో వక్ర మార్గాలను అనుసరించి కృత్రిమ మేధస్సును ఉపయోగిస్తారు. ఇప్పుడు జరుగుతున్న పొరపాటు అది. జాగ్రత్తగా విశ్లేషించుకోండి, గమనించుకోండి. ఇవాళ నేను చెప్పేటటువంటి సమాచారం మీకు అవగాహన కాకపోవచ్చు, కానీ సత్యం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారదు కదా. ఒక విషయం చెప్పండి, ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కొనగలిగి ఉంటే ఎలా ఉంటుంది? ఎదుర్కొనలేకపోతే ఎలా ఉంటుంది? ఎవరు ఎదుర్కొనగలుగుతారు? ఎవరు ఎదుర్కొనలేరు? ఆది మానవుడు ఎదుర్కొన్నాడు. అమాయకులు ఎంతో కొంత మేరకు ఎదుర్కొంటున్నారు.
కానీ బుర్రలన్నీ సమాచారంతో నింపబడ్డటువంటి మేధావులు ఎదుర్కొనలేక వక్ర మార్గాలను అనుసరిస్తున్నారు. అదేమిటి? సత్యాన్ని ధర్మాన్ని కాలరాచారు. చట్టాన్ని న్యాయాన్ని రూపొందించుకున్నారు. బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఆ వ్యవస్థలో బంధించబడ్డారు. సత్యము ధర్మము రెండూ ఉంటే మనిషి ఎలా ఉంటాడు? సత్యము ధర్మాన్ని అణిచివేసి చట్టము న్యాయాన్ని రూపొందించుకుంటే మనిషి ఎలా ఉంటాడు? ఒకసారి ఆలోచించండి. భగవంతుని సృష్టి ఎలా ఉంటుంది? మానవుడు చేసేటటువంటి ప్రతి సృష్టి ఎలా ఉంటుంది? భగవంతుని యొక్క సృష్టి సవ్య మార్గంలో ఉంటుంది. అదే సహజ సిద్ధమైనటువంటి జీవన విధానం. అదే మానవుడు చేసేటటువంటి ప్రతి సృష్టి ఎలా ఉంది? అది కృత్రిమమైనటువంటి మేధస్సు ద్వారా జరుగుతుంది కదా. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ప్రకృతిని మారుస్తూ అనుకూలంగా మలుచుకుంటే ఎలా ఉంటుంది? ప్రకృతి మొత్తం భగవంతుని యొక్క సృష్టే కదా. మరి మానవుడేమయ్యాడు? భగవంతుడి యొక్క సృష్టిని చిన్నాభిన్నం చేస్తున్నాడు కదా. ఒక చెట్టును పెంచడానికి 100 సంవత్సరాలు పట్టచ్చు. అదే చెట్టు నరకటానికి ఏమవుతుంది? 10 నిమిషాలు సరిపోతుంది కదా. చెట్టుకు 100 ఏళ్ల జీవిత కాలం ఉంది. 50 ఏళ్లకి చెట్టును మనం నరికామనుకోండి, అందులో ఉన్నటువంటి వాసన బీజాలు భూమండలం అంతా వ్యాపిస్తాయి కదా. ఒక వ్యక్తికి 70 ఏళ్ల జీవిత కాలం ఉంది. 40 సంవత్సరాలకే హత్య గావించబడ్డాడు, ఆత్మహత్య చేసుకున్నాడు, ప్రమాదం జరిగింది, మరణించాడు. ఆ మిగిలిపోయిన సంస్కారాలు ఏమవుతాయి? భూమండలం మొత్తం వ్యాపిస్తాయి కదా. ఒక వ్యక్తి నెగటివ్ థింకింగ్లో ఉన్నాడు, కదలకుండా కూర్చున్నాడు. అతని యొక్క మేధస్సు నుంచి ఆలోచనలు బయటకు వస్తుంటాయి కదా.
సంస్కారాలు నెగిటివ్గా ఉన్నప్పుడు విడుదలయ్యేటటువంటి ఆలోచనలు కూడా అదే తరహాలో ఉంటాయి కదా. అవన్నీ భూమండలాన్ని కలుషితం చేస్తాయి కదా, దాన్నే మనోకాలుష్యం అంటారు కదా. ఇవన్నీ మనం తెలుసుకోవలసినటువంటి జీవిత సత్యాలు. చట్టం, న్యాయం మానవుడు రూపొందించింది. సత్యం, ధర్మాలు భగవంతుడి ద్వారా అందించబడ్డాయి. ఆధ్యాత్మిక సూత్రాలంటే అవే స్పిరిచువల్ లాస్ అంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక సూత్రాలను పాటిస్తారో వాళ్ళల్లో పురోగమన పరిణామం జరుగుతుంది కదా. పురోగమన పరిణామం జరిగితే శరీరం ఎలా ఉంటుంది? తిరోగమన పరిణామం జరిగితే శరీరం ఎలా ఉంటుంది? పురోగమన పరిణామంలో జీవించేటటువంటి వ్యక్తి శరీరాన్ని ఇంకా దృఢంగా ఉంచుకుంటాడు కదా, దృఢత్వం పెరుగుతూ ఉంటుంది కదా. ప్రకృతి అతన్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది కదా. అదే చట్టం న్యాయం పరిధిలో ఉంటే ఇతను టెక్నాలజీని ఉపయోగిస్తాడు, ప్రకృతిని విపరీతంగా మారుస్తూ ఉంటాడు, వస్తు ఉత్పత్తిని గణనీయంగా పెంచుతూ ఉంటాడు, వస్తువులకు అలవాటు పడతాడు, శరీరం సుఖానికి అలవాటు పడుతుంది, ఆనందానికి అవకాశమే ఉండదు కదా. చూసారా, మానవుడు వక్ర మార్గాన్ని అనుసరించడం వల్ల తాను పతనమయ్యాడు, భూమండలాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఎప్పుడైతే వ్యవస్థ ఏర్పడిందో ఆనాడే మనిషి పతనానికి బీజం పడింది. ఎప్పుడైతే సత్యాన్ని ధర్మాన్ని కాలరాచాడో ఆనాడే మనిషి తన సమాధిని తాను తవ్వుకున్నాడు. చట్టాన్ని న్యాయాన్ని రూపొందించుకున్నాడు. కరెన్సీ అంటున్నారు, వ్యాపారం అంటున్నారు, ఆర్థిక లావాదేవీలు అంటున్నారు, పోలీసు వ్యవస్థ అంటున్నారు, న్యాయస్థానాలు అంటున్నారు, రక్షక వ్యవస్థ అంటున్నారు. మనుషులు వీటన్నింటినీ ఏర్పాటు చేసుకోవటం వల్ల arogyam పెరుగుతుందా? ఆయుష్ పెరుగుతుందా? సంతృప్తిగా జీవించగలుగుతున్నాడా? ప్రశాంతత పెరుగుతుందా? లేదు కదా.
సత్యము ధర్మం ఎక్కడా? చట్టము న్యాయం ఎక్కడా? RAJYANGAM దేనికి? న్యాయ వ్యవస్థ దేనికి? రక్షక వ్యవస్థ దేనికి? యంత్రాంగం దేనికి? ఆఫీసులు దేనికి? వీటన్నిటి వల్ల మనిషి బలహీనపడుతున్నాడా, బలోపేతం అవుతున్నాడా? మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి నగ్న సత్యం ఏంటంటే మనిషి బలహీనపడుతున్నాడు కదా. మనిషి బలహీనపడుతున్నప్పుడు జీవితం ఏమవుతుంది? మధ్యలోనే బలవంతంగా ముగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కదా. జబ్బులు విపరీతంగా పెరుగుతున్నాయి కదా. రెసిస్టెన్స్ పవర్ పడిపోయినప్పుడు జబ్బుల యొక్క తీవ్రత పెరుగుతుంది కదా. మనం జబ్బులకు కలత చెందటం కాదు, రెసిస్టెన్స్ పవర్ పెంపొందించుకోవాలి, నిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. అది జరగటం లేదు కదా. కాబట్టి కేంద్రీకరణం గొప్పదా, వికేంద్రీకరణం గొప్పదా? ఆది మానవుడు అనుసరించినటువంటి విధానం గొప్పదా, ఆధునిక మానవుడు అనుసరిస్తున్నటువంటి విధానం గొప్పదా? ఆలోచించండి. మన కళ్ళ ముందే ప్రపంచం పతనమవుతుంది కదా. ప్రకృతి వైపరీత్యాలు తారాస్థాయికి చేరుతున్నాయి కదా. పట్టణాలన్నీ కాలుష్యపు కోరల్లో చిక్కుకున్నాయి కదా. నివాసయోగ్యం కావటం లేదు కదా. ఇదంతా మానవుడు చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధం కదా. ఆలోచించండి. నిర్మించుకున్నటువంటి ఇళ్లలో నివసించేటటువంటి యోగ్యత లేదంటే అంతకు మించినటువంటి దురదృష్టమే ఉంది. పట్టణాలు మొత్తం కూడా కాలుష్యపు కొరలో చిక్కుకుంటున్నాయి కదా. స్వచ్ఛమైనటువంటి ప్రకృతి లభించడం లేదు కదా. స్వచ్ఛమైనటువంటి గాలి లభించడం లేదు కదా. స్వచ్ఛమైనటువంటి నీరు లభించడం లేదు కదా. స్వచ్ఛమైనటువంటి పదార్థం లభించడం లేదు కదా. దీనికి మూలం ఏమిటి? కృత్రిమైనటువంటి మేధస్సు కదా. ఆలోచించండి. మనిషి ఏనాడైనా తప్పనిసరిగా మరణిస్తాడు. కానీ బలవంతపు మరణం వేరు, ఇచ్చా మరణం వేరు. బలవంతపు మరణం వల్ల మనిషి మనోకాలుష్యాన్ని ఇంకా పెంచుతాడు. ఇచ్చా మరణం వల్ల మనిషి మనోకాలుష్యాన్ని తగ్గించగలుగుతాడు.
ఆధ్యాత్మికత అంటే ఇదే. కృత్రిమైనటువంటి మేధస్సుతో ఉండి ఆధ్యాత్మికంగా పరిణతి చెందటం అనేది సాధ్యం కాదు. అందరూ అనుసరించేటటువంటి మార్గాన్ని మనం అనుసరించామనుకోండి, అందరికీ పడేటటువంటి శిక్ష మనకు కూడా పడుతుంది కదా. నేను దీని గురించి లోతైనటువంటి కసరత్తు చేశాను, పరిశోధన చేశాను, అన్వేషణ చేశాను, అధ్యయనం చేశాను, బయటపడ్డాను. మనిషి బలవంతంగా మరణిస్తే ఎలా ఉంటుంది, ఇచ్ఛా మరణం పొందితే ఎలా ఉంటుంది ఆలోచించండి. బలవంతపు మరణం వల్ల మనోకాలుష్యం పెరుగుతుంది కదా, ఇచ్ఛా మరణం వల్ల మనోకాలుష్యం తగ్గుతుంది కదా. నేను భగవంతుడను అనే అంశం అనుభవంలోకి వచ్చిందనుకోండి, తెలుసుకోవటం కాదు, అనుభవంలోకి వచ్చిందనుకోండి, ఏమవుతుంది? అతడు సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటాడు కదా, మరణాన్ని జయిస్తాడు కదా. మరణాన్ని వ్యతిరేకించకుండా మరణాన్ని జయిస్తూ ఉంటే మనిషి ఎలా ఉంటాడు? అదే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఇవాళ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తున్నారు కానీ పరాకాష్ఠ స్థితిని అందుకోవటం లేదు కదా. అందువలన నా సలహా ఏమిటంటే, ఏదైతే మనిషికి ప్రమాదకరమో దాన్ని తొలగించుకోగలగాలి. ఏది ప్రమాదకరం? జ్ఞానం ప్రమాదకరం. అది ఏ జ్ఞానం? మనోకాలుష్యాన్ని పెంచేటటువంటి జ్ఞానం ప్రమాదకరం. మరి దానికి పరిష్కారం ఏమిటి? మనోకాలుష్యాన్ని కరిగించేటటువంటి జ్ఞానం కావాలి. నెగటివ్ను పెంచేటటువంటి జ్ఞానం కాదు, నెగటివ్ను హరించి వేసేటటువంటి జ్ఞానం కావాలి. కృత్రిమైనటువంటి జ్ఞానం కాదు, సహజమైనటువంటి జ్ఞానం కావాలి. పరిమితమైన జ్ఞానం కాదు, పరిపూర్ణమైన జ్ఞానం కావాలి. సహజ మేధస్సు ద్వారా ఉత్పన్నమయ్యేటటువంటి జ్ఞానం పరిపూర్ణంగా ఉంటుంది. కృత్రిమైనటువంటి మేధస్సు ద్వారా ఉత్పన్నమయ్యే జ్ఞానం అది మనోకాలుష్యాన్ని పెంచుతుంది.
అది పరిమితంగా ఉంటుంది. పరిమితంగా ఉండి సాధన చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది? పరిపూర్ణ జ్ఞానాన్ని పొంది సాధన చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది? పరిపూర్ణ జ్ఞానం ద్వారా కృత్రిమ మేధస్సు కరిగిపోతుంది. సహజమైనటువంటి మేధస్సు కార్యరూపం దాలుస్తుంది. అప్పుడు ప్రజ్ఞ అనంతంగా విస్తరిస్తుంది. నేను భగవంతుడను అనే అంశం అనుభవంలోకి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మూలం ఎక్కడుంది? అంతరంగంలో ఉంది. అంతరంగంలోకి ప్రవేశించినటువంటి ఆ చెడు సంస్కారాలన్నీ కూడా మనిషిలో కృత్రిమ మేధస్సుని బలోపేతం చేస్తున్నాయి. అందుకే మనిషి ఏమవుతున్నాడు? ఎదుర్కొంటలేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, వక్ర మార్గాలను అనుసరిస్తున్నాడు. తాను బలహీనమవుతున్నాను అనేటటువంటి అంశాన్ని గ్రహించలేకపోతున్నాడు. భౌతికపరమైన అభివృద్ధి పెరుగుతుంది, కానీ ఆరోగ్యం క్షీణిస్తుంది కదా, ఆయువు కుదించబడుతుంది కదా, అశాంతి అసంతృప్తి తారాస్థాయికి చేరుతున్నాయి కదా. ఇది ఒక్క మానవ మేధస్సులోనే ఉంది కదా, మానవ జాతిలోనే ఉంది కదా. మానవుడు వల్లనే ప్రపంచం మొత్తం కూడా చిన్న భిన్నం అవుతుంది కదా, సర్వనాశనం అవుతుంది కదా. ప్రకృతి వైపరీత్యాలకు మానవుడు నిర్మించినటువంటి కట్టడాలన్నీ కూడా నేలమట్టం అయిపోతున్నాయి కదా, వింత వింత రోగాలు వస్తున్నాయి కదా, వైద్యశాలలు మొత్తం కిక్కిరిసిపోతున్నాయి కదా. మరి పరిష్కారం లభించడం లేదు కదా. అంటే వైద్య విధానాలన్నీ కూడా మనిషిని ఇంకా బలహీనపరుస్తున్నాయి కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, సమస్యకు కలత చెందకూడదు, చెడును వ్యతిరేకించకూడదు, చెడుతో యుద్ధం చేయకూడదు. ఆ చెడు ఉత్పన్నం కావటానికి మూల కారణం తెలుసుకోవాలి. మూల కారణాన్ని సమూలంగా కోకటి వేర్లతో సహా తొలగించామనుకోండి, ప్రభావం ఉండదు కదా. అది ఎలా సాధ్యమవుతుంది? అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని ఆత్మజ్ఞానం అనేటటువంటి వెలుగుతో తొలగించాలి. అజ్ఞానంతో మనం యుద్ధం చేయటం కాదు, మనం పరిపూర్ణ జ్ఞానంతో అజ్ఞానాన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. అదే సాధన అంటే. సాధన కఠోరంగా ఉండకూడదు, జీవితమే సాధనగా మారాలి. సాధన కఠోరంగా ఉందంటే దాని అర్థం ఏంటి? మనిషి నెగిటివ్ని ఇంకా పెంచుకుంటున్నట్లే కదా. స్వేచ్ఛ లభిస్తుందంటే సాధన యొక్క అవసరం తగ్గుతుంది కదా. కాబట్టి మనం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలి, ప్రమాదాన్ని గుర్తించాలి, ప్రమాదాన్ని గురించి ప్రపంచానికి ప్రచారం చేయాలి. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పటికీ భారతదేశం ఇంకా బలహీనంగా ఉందంటే దానికి మూల కారణం ఆధ్యాత్మిక మార్గం కూడా వక్రీకరించబడ్డట్లే కదా, తప్పుదోవలో ఉన్నట్టే కదా. నేను జీనుల యొక్క లోపం వల్ల సంక్రమించినటువంటి వ్యాధుల్ని సమూలంగా తొలగించుకోగలిగానంటే అందుకు మూల కారణం అనుసరించినటువంటి విధానంలో ఎక్కడో ఔన్నత్యం ఉన్నట్లే కదా, విశిష్టత ఉన్నట్లే కదా. అందుకే ఇవాళ నేను గురు సందేశాలను అందించేటటువంటి అర్హతను పొంది మీ ముందుకు వస్తున్నాను కదా. కాబట్టి బిడ్డలారా, కేంద్రీకరణం వద్దు, వికేంద్రీకరణమే ముద్దు. ప్రకృతిని మార్చటం కాదు, పతనమైన ప్రకృతిని పునరుద్ధరించడం సాధ్యం కాదు, వ్యవస్థలను మార్చడం కూడా సాధ్యం కాదు. కానీ వ్యక్తి వ్యవస్థలు ఇరుక్కుపోకుండా సంపూర్ణ స్వేచ్ఛను పొందేటటువంటి విధానాలను మనం అనుసరించాలి. వ్యవస్థను ఎక్కడ మారుస్తాం? పతనమైనటువంటి ప్రకృతిని ఎలా పునరుద్ధరించగలుగుతాం? ఆల్రెడీ వ్యవస్థ బలోపేతమైంది, అది వటవృక్షం మాదిరిగా తయారైంది. దాన్ని తొలగించడం అంటే పోరాటం చేయటమే కదా. పోరాటం ద్వారా ఫలితం రాదు, అంతరంగ శుద్ధి ద్వారా మాత్రం ఫలితం వస్తుంది. అందుకు ఆధ్యాత్మికతను నవీన పందాలో అనుసరించగలగాలి, దాన్ని ప్రపంచానికి ప్రచారం చేయగలగాలి. అప్పుడే సత్ఫలితం వస్తుంది. కాబట్టి మనమంతా ఆ దిశగా ముందుకెళదాం.
ఇవాళకి ఇవాళ నేను అందించేటటువంటి సమాచారాన్ని మీరు స్వీకరించలేకపోవచ్చు, అది నాకు తెలుసు. కానీ భావితరాలకి ఇది దిక్సూచి మాదిరిగా పనిచేస్తుంది, చుక్కాని మాదిరిగా పనిచేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ విధంగా ప్రణాళికలతో ముందుకు వెళదాం. ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో మనవంతు కృషి చేద్దాం. భావితరాలకు అద్భుతమైన ప్రపంచాన్ని అందిద్దాం. ఓకే, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.